ఇంకా ఎక్కువ చేసిన నేను పట్టణంలో ఆల్ కౌన్సిలర్ అందరికీ తెలుసు. కానీ అప్పుడు మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు అనవసరంగా నన్ను కావాలని ఉద్దేశపూర్వకంగా మాట్లాడుతున్నారు. నేను ఒక నిమిషం ఉండండి, నేను ఒక చిన్న సమాధానం చెప్తున్నాను. ఇప్పుడు వివరణ ఇస్తున్నా, ఇస్తా.
మీరు నెగ్లెక్ట్ చేస్తారు సార్.
అదే నేను చెప్తున్నా,
మీరు ఏ పార్టీ కానీ కూడా నెగ్లెక్ట్ చేస్తారు మీరు.
నేను చెప్తున్నాను, చెప్తాను, చెప్తా చెప్తా ఒక్క నిమిషం మీరు చెప్పేమన్నా మాట్లాడండి, ఒక్క నిమిషం ఉండండి, నేను సమాధానం చెప్తాను, సమాధానం చెప్తాను, చెప్తాను.
నా ఇష్టము
నా ఇష్టం అనేది ఇక్కడ లేదండి, నా ఇష్టం ఇక్కడ లేదు.
ఉద్యోగం మళ్ళీ ఎట్లా మాట్లాడారు?
ఇప్పుడు చెప్తాను ఉండండి, మాట్లాడతా, నేను చెప్తున్నానండి, చెప్తా.
అప్పుడు అడుగుతున్నాను, ఇప్పుడు అడుగుతాను, సమాధానం చెప్పాలా?
ఇప్పుడు ఇప్పుడు
అధికారం పరుగులకు పనిచేయాలా? మీ అధికారం ట్రాన్స్ఫర్ కోసం ఇష్టం పనిచేసే ఇక్కడ రెండు
ఇప్పుడు అన్ని కాదన్నా, మీరు మాట్లాడండి.
నీకుందా
నిమిషం నేను చెప్తా, మీరు అడిగినాక నేను చెప్తాను, మీరు అడిగినా చెప్తా, నేను మీరు అడిగినా చెప్తా.
ఇదే మాటలే సార్, అక్కడ బయటకు పోతే కూడా ఇదే నడపడం వాళ్ళది, ఇదే నడపడం. కౌన్సిలర్కి ఏం మర్యాద ఉంటుంది సార్? ఇదే ఇప్పుడు ఏం తెలుస్తుంది బయట కూడా ఇదే సార్ది, దీపో సార్ది.
మీకు అన్ని దగ్గర కారణం ఒక చైర్పర్సన్ నిర్లక్ష్యమే. మీ చైర్పర్సన్ నిర్లక్ష్యం. ఎందుకంటే ఈరోజు సభలో ఓటేసి మా గౌరవాన్ని మేము ఈరోజు అందరూ మేము ఎన్నుకున్నాం అధ్యక్ష.
ఇప్పుడు మీ ముందరే చేస్తున్నారు వాళ్ళు, బయట ఎంత చేస్తుంటారు?
నిన్ను మీతో పాటు నన్ను కూడా ఎన్నుకున్నారు ఈ సభలో. ఆ సభ గౌరవం కాపాడాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మీరే ఈరోజు కూడా మీకు ఏం జరుగుతుంది, మీ అడ్మిషన్ ఏమనేది కూడా మీకు తెలియదు. మీకు ఇంకేం చేయాలని రాష్ట్ర ప్రజలకి కౌన్సిలర్ గౌరవాన్ని కాపాడుకున్నారు. అందరినీ డెవలప్మెంట్ అభివృద్ధి ఏం చేయాలి
బయట మళ్ళీ ఏం చేయలేదనేటట్లు వచ్చి కూర్చుంటారు ఇక్కడ కౌన్సిలింగ్ లో.
ఎంతో కరెక్ట్ అధికారులు చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. ఇప్పుడు
నేను అధికారులకు ఏం చెప్పడం లేదా? అధికారులకు ఏం చెప్పడం లేదు, ఖాళీగా ఇంట్లో కూర్చుంటున్నానా?
కరెక్ట్ రీసెంట్గా 5 మినిట్స్ ముందర మన గౌరవ మన రవి గారు ఒక సచివాలయంలో ఆమె గురించి మా బ్యానర్ గురించి మాట్లాడారు. మాట్లాడితే సార్ ఏమన్నారు, అవునండి నేను చేయను, అవునండి నన్ను మళ్ళీ ఏం చేయాలా, నేను నాకేం మీ మీద సమాధానం, ఆ సమాధానం మీరేం చెప్పాలి, అధ్యక్షులు చెప్పండి.
అసలు నాకు ఆడ మాట్లాడనికన్నా ఇస్తున్నారా? మీరు మీరే మాట్లాడుతున్నారు.
ఏమో మీరు మాట్లాడుతున్నారు కూర్చుంటా
నేను ఇక్కడ మాట్లాడుతుంటే నేను ఒక నిమిషం ఉండండి అని అంటే కూడా మీరు మీరే మాట్లాడుతుంటే నేనేం మాట్లాడాను?
మీరు మాట్లాడితే నేను కూర్చుంటా. సభ అధ్యక్ష, సభ విధానాలు సభ గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత నీపై ఉంది. మీరు మాట్లాడితే నేను కూర్చున్నా.
అవునబ్బా, నేను మైక్ పట్టుకొని ఒక నిమిషం ఉండండి అంటే కూడా నిలబడకుండా మీరు మీరే కొట్లాడుతుంటే నేనేం చెప్పను చెప్పు? మీరు నాకు అడ్డంగా మీడియా వాళ్ళు ఉన్నారు, అడ్డంగా మీరు ఒక నిమిషం ఉండండి, కరెక్ట్గా చెప్పండి, ఆయనకి కరెక్ట్గా చెప్పండి అని అట్లా చెప్పకూడదు. కౌన్సిలర్లకి నేను మాట్లాడుతుంటే ఎవరు పట్టించుకోలేదు. నేను మాట్లాడేటప్పుడు అది మీరు మాట్లాడేటప్పుడు బ్యానర్ గురించి మాట్లాడేటప్పుడు ఆయన తప్పు చెప్తున్నాడని మీరు ఆయన ముందు ఇసుకుపడేటప్పుడు నేను కొంచెం మాట్లాడకపోతే వీళ్ళు అడ్డం ఉన్నారు, నా మాట ఎవరు పట్టించుకోలేదు, నేను ఒక ఊక కూర్చుంటేనే. అవును, మళ్ళీ నేను మాట్లాడేటప్పుడు ఎవరు మాట్లాడలేదు, ఆయన మీరు కొట్లాడేకే సరిపోయింది. కానీ నేనేం చెప్తున్నానో అర్థం చేసుకోలేదు మీరు.
లేదు అధ్యక్ష, అధ్యక్ష మీరు నోరు తెరలేదు అధ్యక్ష, మీరు మేము కూర్చున్నాము, మీరు నోరు పిలేదు, మీరు ఒప్పలేదు మేడం.
ఎవరు ఆయనకు చెప్పలేనా?
లేదు లేదు
సమాధానం చెప్పమని ఆయనకి చెప్పినాను, మేడంకి చెప్పినాను.
లేదు కాదు అధ్యక్ష, మీరు
నేను మేడంకి కూడా చెప్పినాను, ఆయనకి చెప్పినాను, పీపీ వాడికి చెప్పినాను, మేడంకి చెప్పినాను.
వాళ్ళు మాట్లాడుతుంటే కాదు అధ్యక్ష, వాళ్ళు మాట్లాడుతుంటే మీరు ఏం చేయాలో, మీరు అంతా కూర్చోండి నేను మాట్లాడతాను చెప్పాలి మీరు. అది రైట్ మీరు తీసుకోవాలి అది. అంటే మీరు
ఆయన చెప్పనీకి కూడా లేదమ్మా, ఆయన చెప్పనీకి కూడా లేదు.
మీరు చెప్పాలి అధ్యక్ష, మీరు చెప్పాలి వాళ్ళందరికీ.
నేను వెనకేసుకోవడం వెనకేసుకుని రావడంలే,
మీరు కూర్చున్నాండి, నాకు తరపు నుంచి నేను మాట్లాడతానని కలిసి తీసుకోండి, అందరూ మాట్లాడతారు. మీరు చెప్పాలా? మీరు వాళ్ళు చెప్పండి, అన్ని
సమాధానం చెప్పే కూడా లేదమ్మా నాకు.
ఎంక్రోచ్మెంట్ విషయంలో మాకు ఫుల్ ఏమంటే రోడ్ సేఫ్టీ మీటింగ్లో
3 ఏళ్ళు లేనిది ఇప్పుడు వచ్చిందనమాట చైర్మన్. ఊక ఖాళీ కూర్చుంటుంది కదా ఖాళీగా. 3 సంవత్సరాలు లేదు, 3 సంవత్సరాలు ఎక్కడ బాగుంది. 3 సంవత్సరాలు లేని చైర్మన్ ఇప్పుడు ఖాళీగా కూర్చుంటుంది.
అది అట్లా కాదు అధ్యక్ష, ఇప్పుడు పార్టీ తరపు నుంచి ఏం కొట్టాలి
3 సంవత్సరాల నుండి ఏమేమి పని చేయట్లేదు చైర్మన్, ఖాళీ ఇంట్లో కూర్చుంది.
కాదు. ఇంట్లో కూర్చోరని ఎవరు చెప్పలేదు అధ్యక్ష, మీరు వచ్చి చెప్తున్నారు. ఏమంటే మీ అనుమతి ఇస్తే వాళ్ళు కూడా
యా వాటిలో తిరగలేను మళ్ళీ. యా వాటి సమస్యలు చైర్మన్కి తెలీదా? నాకు తెలీదా? యా వాటి సమస్యలు తెలీదా? అన్ని వార్డుల్లో సమస్యలు ఉన్నాయి, అన్ని వార్డుల్లో టెండర్లు వేసినాము, పిలిచినాము. ఏ వాళ్ళు రాలేకుండా మేమేం చేసాము? టెండర్లు వేసినారు లేదా మేడం?
అది రాలేకుంటే ఏం చేస్తారు అధ్యక్ష?
చెప్పండి.
అగా అగా
వర్క్ టెండర్లు పిలిచినామా లేదా?
అధ్యక్షుడు మాట్లాడేటప్పుడు ఒక నిమిషం ఉండగా సమాధానం చెప్తాము. అగా
టెండర్లు వేసి పిలిచినాం కదా.
నీవు అధ్యక్ష, నువ్వు ఇప్పుడు సీట్లోకి వచ్చిన ఎన్ని అధ్యక్ష? ఎన్ని ఎన్ని ఇప్పుడు 3 సంవత్సరాలేనా? ఏ వార్డులోన ఏ డెవలప్మెంట్, ఏ కౌన్సిలర్ ప్రాబ్లం సాల్వ్ చేసినావు? మున్సిపాలిటీకి వచ్చిన డెవలప్మెంట్ కానీ ఫండ్స్ కానీ ఏ అధికారి దగ్గర, ఏ సెంట్రల్ కానీ స్టేట్ కానీ ఏ మంత్రిని ఏ అధికారి ఏ ఫండ్స్ కావాలి మా డెవలప్మెంట్ కానీ ఎక్కడ పోయి నువ్వు అడిగినావు? ఇక్కడ కౌన్సిలర్ ఏ ఎంతవరకు ఏ ఫండ్స్ ఏ కాన్స్టిట్యూన్సీ ఎంత డెవలప్మెంట్ చేసినావు? ఏ వార్డులోకి పోయినావు చెప్పు అధ్యక్ష. నీ వార్డు నుంచే మొదలు పెడతాం, నీ వార్డు నుంచే మొదలు పెడతాం అధ్యక్ష, నీ వార్డు నుంచే మొదలు పెడతాం, నీ వార్డు నుంచే మొదలు పెడతాం.
మా వార్డులో మేడం లిస్ట్ తెప్పి మేడం, లిస్ట్ తెప్పి.
చెప్పండి, మీరు చేసింది
అధ్యక్ష లిస్ట్ ఉంది, అంత ఉంది.
అధ్యక్ష మీరు
ఏ వార్డులో ఎంత చేసిన లిస్ట్ అంతా ఉంది.
సమాధానం చెప్పండి. సమాధానం
ఏ వాటిలో ఎంతెంత చేసి లిస్ట్ అంతా ఉంది, తెప్పిస్తాను.
కాదు అధ్యక్ష, మేము గత ఇప్పుడు రెండోసారి మేము వచ్చాక 6 నెలల పాటు వార్డులోకి వెళ్ళామో లేదో, ఒకసారి ఇదే రోడ్ల ప్రస్తావన మంచి చెడ్డ ఉంటే ఆ వార్డు ముందే జారి పడతారు, బంకమట్టి మంచి చెడ్డ ఉందని రోడ్లు గరిసి తోలుతున్నారు అది పెట్టుకుంటే ఆ గరిసి తోలుస్తామని చెప్పేసి దీనికి ఎవరు కాంట్రాక్ట్ ఎవరో తెలియదు, చేసేవాళ్ళు ఎవరో చేయించుకునే వాళ్ళు ఎవరో లేదు తెలియట్లేదు అని చెప్పేసి అక్కడ శుద్ధ తోలుతున్నారు అని చెప్పేసి అని ఇక్కడికి వచ్చి కొట్టుకుంటే ఏమి దాన్ని పట్టించుకున్న నాదుడు లేక ఇంటికి పిలిపించుకొని మమ్మల్ని ఏం నీ భార్య కౌన్సిలర్ మాట్లాడుతుందంటాను అన్న వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. ఆ పొద్దు మాకు కనపడలా. ఈ పొద్దు కౌన్సిలర్ అందరికీ చెప్పాలా చెప్పాలని కొట్టుకుంటున్నాం. అప్పుడు ఇప్పుడు ఎవ్వరు పట్టించుకోలే. దీనికి ఎవరో చెప్తున్న సొమ్ము కొంది సోమ కొంది కులుకుతున్నారు అక్కడ. ఇక్కడ బాధపడేవాడు దండిగా. కాబట్టి మాకు కూడా అందరు కోరుకునేది కూడా ప్రతి కౌన్సిలర్ కు వార్డులో వెళ్తుంటే ఆ కౌన్సిలర్ ఇంటిమేషన్ ఇవ్వండి, ఏ చిన్న పనైనా సరే మా గౌరవ మర్యాదలు నిలబెట్టండి కోరుతున్నా. ఇంట్లో పిలిపించుకొని అరిచి మమ్మల్ని ఏదో ఇండలో కూర్చోబెట్టి మేము కష్టపడి ఖర్చు పెట్టుకొని తిరిగినా పొద్దు బాగుంది, తర్వాత ఇండలో కూర్చోబెట్టి ఈ పొద్దు మనల్ని ఈ మాట అంటే అందరికీ బాధ కలుగుతుంది అధ్యక్ష. నేను 3 ఏళ్ల పాటు జరుగుతుంది అదే ఇక్కడ, ఈ పొద్దే కాదు. ఇప్పుడు ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు కొత్తగా వచ్చారు కాబట్టి మనం అదే దీనిలో ఉన్నాము. ఆయన తరపు నుంచి అయినా సరే ఇప్పటి నుంచి ఈ పద్ధతులు మారాలా అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
అధ్యక్ష, సార్ సమాధానం చెప్పే ముందు ఒక విన్నపం అధ్యక్ష. అధికార పక్షం ప్రతిపక్షం కొట్లాడుకున్నట్లు ఉంది అధ్యక్ష సార్ చెప్పే రీతి. మీరు ఒకసారి దయచేసి సార్కి జవాబు నీట్గా ఇమ్మని చెప్పండి అధ్యక్ష. ఇది పద్ధతి కాదు అధ్యక్ష. అప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నారు అంటే దానికి సమాధానం ఏం అధ్యక్ష? డీసిల్టేషన్ చేసేటప్పుడు మా పర్యవేక్షణలోనే కొట్టినారు కదా అధ్యక్ష అన్ని.
అందరికీ పనులు కావాలి, జరుగుతున్నది ప్రతి
వాళ్ళకుంది అన్నది.
అమ్మా
ఒక్కరి కౌన్సిలరే, అందరూ కౌన్సిలరే, మీరు చేయండి. అందుకే అందరు విన్నవించుకుంటున్నా, ఎందుకు అప్పట్లో సైలెంట్ సైలెంట్ ఉంటున్నారు, ఒక కౌన్సిలర్ ఎందుకు రావట్లేదు? ఈ కనీసం మనం ఎంతకాలం కౌన్సిలర్ రావట్లేదు, మన రిజిస్టర్ లో సైన్ చేయకపోతే ఎట్లా? ఈ కౌన్సిలర్ ఇంతకాలం పాటు సైన్ లేకపోతే కనీసం ఈ విధిలో ఉంటుందా ఉండదా? ఇవన్నీ కూడా ఉంటాయి కదా అధ్యక్ష. మరి ఇవన్నీ ఎక్కడ పోయినా సార్ కౌన్సిలర్లకు ఆ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారికి ఇవన్నీ తెలియవా? మా బాధలు ఉంటాయి కదా. ఈ పొద్దు నేను అడుగుతున్నదేమి, ఈ విధి విధానాలు కొత్త ఎమ్మెల్యే గారు వచ్చారు, మీరు కూడా మార్చండి సార్ అని అడుగుతున్నా. ఆ పొద్దు ఈ పొద్దు కౌన్సిలర్ గౌరవించండి, ప్రతి పనికి పిలవండి. మేము ఈ పొద్దు మీరు చెప్పలేదు, మీ అధికారులు మీ రిజల్ట్స్ రావట్లేదు. అందరికీ కలిపి ఎప్పుడో మనకు ఎలక్షన్లు అయిపోయాయి, అందరం కలిసి కలిసిగా చేసుకోవాలని చెప్పి మన ఎమ్మెల్యే గారు చెప్పింది కూడా అదే, మనం నడుచుకోవాల్సిందే.
అధ్యక్ష,
దీనిలో ప్రతిపక్షము ఆ పక్షమా లేకుండా అందరు కలిసికట్టుగా పోదాం. కాకపోతే ఇక్కడ ఒకటి చెప్పారంటే ఇంట్లో తీసుకెళ్ళి ఇంకోటి తీసుకెళ్ళి నాకు అటువంటి జరగనీయద్దండి. ఇప్పుడు జరిగిన వాటిని మార్చి అందరినీ గౌరవించుకునే విధానం చూడండి.
అధ్యక్ష, మన గౌరవనీయులైన తోటి కౌన్సిలర్ గారు వారి సమస్య చెప్తా ఉన్నారు. వారు చెప్పే విషయం ఏంటంటే, గత ప్రభుత్వంలో మేము కౌన్సిలర్గా ఉండి మాకు పనులు జరగలేదు, అక్కడ ఉండే ఇంకొక నాయకుడి వల్ల అని చెప్తా ఉన్నారు. ఇవి ఏంటివంటే అధ్యక్ష, వాళ్ళు పనిచేసిన పార్టీ, ఆ పార్టీలో ఉండే సొంత నాయకులతో సమస్య అన్నప్పుడు ఆ రోజు వాళ్ళు తేల్చుకోవాలి. కానీ ఈ రోజు అదంతా అయిపోయిన తర్వాత ఈ కౌన్సిల్లో మనము వాటి గురించి ప్రస్తావన చేసుకుంటూ టైం వేస్ట్ చేస్తే ఏమొస్తుంది అధ్యక్ష?
అధ్యక్ష, 5 ఏళ్ళు ముగిసిపోలేదు కదా అధ్యక్ష, ఇంకా ఉన్నారు కదా.
అవును అధ్యక్ష, కౌన్సిల్ కి మేము రాలేదు అధ్యక్ష, కౌన్సిల్ కి మేము ఆ రోజు రాలేదు.
మాట్లాడుతున్నారు కదా అధ్యక్ష, మాట్లాడుతున్నారు కదా, నేను ఎక్కడ పోలేదు, అందరూ ఉన్నారు కదా, అందరూ ఇక్కడ ఉన్నారు కదా, ఎవరు మారిపోలేదు కదా. మనకు మార్చుకునేది ఒక కమిషనర్ సార్ ఒక్కరే, కానీ నేను మిగతా వాళ్ళు ఎవరు మారలేదు కదా, అందరు కూడా
కరెక్టే అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు ఏం సమస్య ఉందో గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్సీ గారు ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నారు, చైర్మన్ గారు మీరున్నారు.
ఒక చైర్మన్ అంటున్నారు కదా, ఒక చైర్మన్
ఇప్పుడు చెప్పే పనులు చేయించుకోమనండి.
అందరు ఉన్నారు కదా.
అంతేగాని ఇంకా పోయినసారి గతం తవ్వుకుంటూ కూర్చుంటే
ఏం బాధ ఉంది, ఏం జరిగినా చెప్పాలి కదా. చెప్పకుండా ఈ పదం చెప్పిన అవకాశం కాదు కదా. ఇన్నాళ్ళ పాటు అక్కడే ఉన్నాం కాబట్టి అనికి మనకి మూసినట్లల్లా మూసుకోవాలన్నా ఈ పొద్దు బయట కూడా చెప్పాలి కదా. మేము కూడా చెప్పకుండా మా బాధ తీరద్దా? చేసిన వెంట ఉన్నాయి కదా.
అధ్యక్ష, వాళ్ళు పోటీ చేసినటువంటి వార్డు వాళ్ళు గతంలో ఉన్న వార్డు కాదు, వేరే వార్డు నుంచి ఆ వార్డుకు వచ్చారు.
అవునా అధ్యక్ష?
సరే, అక్కడ ఏం జరిగిందో అది పార్టీలో ఉన్నటువంటి ఇంటర్నల్ సమస్య. బట్ దాన్ని ఇక్కడ ప్రస్తావన చేస్తూ ఇక్కడ టైం వేస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు అధ్యక్ష. దయచేసి ఏమైనా పనులు జరగకపోతే ఏం పనులు కావాలన్నా చెప్పమనండి, పెట్టించుకోమనండి, గౌరవ శాసనసభ్యులు గారికి విన్నవించుకోమనండి, మీకు చెప్పమనండి, అవి కానివ్వండి. కానీ ఇప్పుడు గతం తవ్వుకుంటూ మనం మాట్లాడుతూ పోతే టైం వృధా అయ్యి మన సమయం వేస్ట్ అవుతుంది, జరగాల్సిన డెవలప్మెంట్ వెనక్కిపోతా ఉందని చెప్పి తెలియజేస్తున్నా అధ్యక్ష.
గారు, సభ్యులు అడిగిన దానికి కరెక్ట్ తలతిగా సమాధానం చెప్పకుండా కరెక్ట్గా సమాధానం చెప్పండి. మీ వ్యక్తిగతంగా పోవద్దండి. ఆయనకి నీకు ఏమున్నావో తెలీదు. ఆ విధంగా పోనట్లు ఒక ఆఫీసర్గా ఒక సభ్యులు అడిగిన దానికి కరెక్ట్ సమాధానం చెప్పండి.
ఓకే అధ్యక్ష. ఈ ఆక్రమణలు తొలగించే విషయంలో అధ్యక్ష, మాకు ప్రతి నెల ఆర్డీఓ ఆఫీస్లో అధ్యక్ష రోడ్ సేఫ్టీ మీటింగ్ అనేది ఒకటి జరుగుతుంది అధ్యక్ష. కమిషనర్ గారు, ఎంఈ గారు, అందరూ అధికారులు అటెండ్ అవుతున్నారు. విలేకరులు కూడా అప్పుడప్పుడు వస్తున్నారు అధ్యక్ష. ఇందులో భాగంగా కొన్ని పాయింట్లు ఉన్నాయి అధ్యక్ష. అక్కడ యాక్సిడెంట్లు బాగా జరుగుతున్నాయని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. అవి కూడా అండార్స్మెంట్ కూడా ఇచ్చారు అధ్యక్ష. అందులో భాగంగానే మెయిన్ రోడ్స్ ఎక్కడెక్కడ ఎంక్రోచ్ అంటే మేము పెద్దగా అక్కడ ఏం తీయట్లేదు కదా అధ్యక్ష. ఓన్లీ బండలు, చిన్న చిన్న మెట్లు ఇలాంటివన్నీ తీసేసాము వాస్తవం అధ్యక్ష. అదే ఎమ్మెల్యే సర్కిల్ నుంచి కాలేజీ రోడ్లో యాక్సిడెంట్లు ఎక్కువైపోయాయని చెప్పేసి, ట్రాఫిక్ సమస్య ఎక్కువైపోతుందని చెప్పేసి మాకు ప్రతిసారి మాకు సబ్ కలెక్టర్ గారు నుంచి చాలా ప్రెజర్స్ ఉండే అధ్యక్ష. అందులో భాగంగా మా కమిషనర్ గారి ఆధ్వర్యంలో సూచనల మేరకు ఎంక్రోచ్మెంట్ తీయడం జరుగుతుంది అధ్యక్ష. వార్డు అదే మెయిన్ రోడ్స్లలో ప్రజెంట్ 2 వార్డుల్లో అయిపోయినాయి అధ్యక్ష, 2 రోడ్లలో. మిగతా రోడ్లలో ఎక్కడెక్కడైతే ఇలాంటి సమస్యలు ఉన్నాయో అవి కూడా చేస్తున్నాం అధ్యక్ష. అంతేగాని వేరే ఉద్దేశంతో ఏం చేయట్లేదు అధ్యక్ష మేము. ఇది అదే ఒక దగ్గర మనం 16వ వార్డులో ఒక కళ్ళవడ్డ దగ్గర అధ్యక్ష ఎంక్రోచ్మెంట్ డబ్బా తీసేసినాము. వాళ్ళు చెప్తున్నాం కొద్దిగా ముందుకు జరుపుకోండి అని చెప్పేసి. ట్రాఫిక్ వాళ్ళు పదే పదే ఇక్కడ యాక్సిడెంట్ అవుతుంది, టౌన్ ప్లానింగ్ వాళ్ళు కమిషనర్ గారు ఏం చేస్తున్నారని చెప్పేసి సబ్ కలెక్టర్ ఆఫీస్లో మమ్మల్ని నిలదీసి అడుగుతున్నారు అధ్యక్ష. మీ ఉద్యోగాలు పోతాయని చెప్పి అటువంటి నిర్వహిస్తారు వారు, రేపు పొద్దున తీయకపోతే అనేటట్టు అంతవరకు వచ్చింది అధ్యక్ష. ఆ విషయంలో మేము కొద్దిగా ఓన్లీ కాలువ పైన ఉండేది మాత్రం తీస్తున్నాం అధ్యక్ష, వేరే దగ్గర పోవట్లేదు. ఎంక్రోచ్మెంట్ రోడ్లో ఉండే ఎంక్రోచ్మెంట్ మాత్రం తీస్తున్నాం. అదే అధ్యక్ష.
అధ్యక్ష, ఆయన చెప్పిండేది ముమ్మాటికి నిజం అధ్యక్ష, దానికి అందరూ ఒప్పుకుంటాము, ఎవరు కాదనడానికి లేదు అధ్యక్ష. కానీ నువ్వు వార్డులోకి వచ్చి పలానా పని చేస్తున్నప్పుడు వార్డులో జనాలు కౌన్సిలర్ అనే ఒక వ్యక్తిని ఎన్నుకుంటారు అధ్యక్ష. మాకు తెలియాల్సిన అవసరం కూడా ఉంది అధ్యక్ష. ఎవరో వచ్చి పని చేస్తా ఉంటే ఎవరో వచ్చి మాకు పబ్లిక్ వచ్చి చెప్తారు అధ్యక్ష, పలానా చోట కొడదానికి వచ్చినారు, పలానా చోట ఇది చేస్తున్నారని చెప్పి. అది మాకు అవమానమే అధ్యక్ష. ఎందుకనంటే మీకైనా అధ్యక్ష చైర్పర్సన్ మీకు తెలుపుకుంటే ఏదైనా మీ మన దాంట్లో పని చేస్తూ ఉంటే మన మున్సిపాలిటీలో మీకు తర్వాత తెలిస్తే మీకు ఏమనిపిస్తుంది అధ్యక్ష? అదొక అవమానకరమైన పరిస్థితి అధ్యక్ష కౌన్సిలర్కి. కాబట్టి నెక్స్ట్ టైం ఏదైనా చేయని అధ్యక్ష, కౌన్సిలర్కి ఒక మాట ఇంటిమేటెడ్గా ఉంటే పబ్లిక్ మేము జవాబు చెప్పుకోవాలి కదా అధ్యక్ష. ఎందుకనంటే ఇంకా కౌన్సిలర్గా మాకు టర్మ్ ఉంది కాబట్టి మా దగ్గరకు వస్తూ ఉంటారు, ఫలానా కొడుతున్నారు సార్ అని. ఎవరి సమస్యలు ఏముంటాయి వచ్చినప్పుడు వాళ్ళకి చెప్పుకోవాలంటే మాకు కనీసం సబ్జెక్ట్ తెలిసిండాలి కదా అధ్యక్ష, ఏం తీస్తున్నారు ఏం లేదనేది. కాబట్టి అధ్యక్ష ఇంకొకటి సెక్రటరీస్ కూడా మా కౌన్సిలర్లు అందరూ విన్నపం ఏమంటే కొంచెం కౌన్సిలర్లను కూడా నెగ్లెక్ట్గా మాట్లాడతాం, నీకు చెప్పే అవసరం ఏముంది అన్న ఇబ్రాహిం గారిని మా ఇందాక అక్కలేసి చెప్తా ఉంది, మీకు చెప్పే అవసరం ఏముంది మేము అని చెప్పేసి సెక్రటరీ అంటా ఉన్నాడంట. ఉమాటికి అవసరం ఉంది అధ్యక్ష, మాకు తెలియాల్సిన అవసరం ఉంది, మేమేం అడ్డుపడం కదా అధ్యక్ష.
అది ఒకటి పార్టీ ఇచ్చారు ఏం లేదు అధ్యక్ష. అది ఏమంటే కౌన్సిల్లోనే అది అట్లా మాట్లాడే చేశారంటే బయట ఎంత చేస్తున్నారంటే మీరు తెలుసుకోండి.
మీ ఎదురుగానే ఇట్లా మాట్లాడుతున్నారంటే ఇక బయట ఏ రకంగా ఉంటుంది మాకు మర్యాద అనేది. ఇప్పుడు మా నరసింహలాగా చెప్పింటే బాధ కూడా అదే అధ్యక్ష. మీకు మీరు అభివృద్ధి చేయలేదనో ఇంకోటో కాదు అధ్యక్ష, మీ ఎదురుగా ఇట్లా మాట్లాడుతున్నారు అధ్యక్ష, ఇంకా బయట ఏ రకంగా ఉంటుంది అధ్యక్ష మాకు మర్యాద?
ఎంత ఉంటే అంత చూసుకోవాలి, పోవాలి అది.
ఆ కంట్రోల్ మీరు పెట్టండి అని చెప్పి మిమ్మల్ని విన్నపించుకున్నాం అధ్యక్ష, దానికి మించి ఏం లేదు.
పార్టీ వాళ్ళు దృష్టిలో పెట్టుకున్నారు. మాకు ఏం మాకు ఏం కావాలి, మాకు పనులు జరిగేది కావాలి, మా మాట వాళ్ళు తీయకూడదు, చేయాలి ఏదన్నా అయితే.
నెక్స్ట్ అలా కాకుండా చూసుకుంటాం మేము, కూర్చో. లేలే అలా కాకుండా చూసుకున్నాం మేము, కూర్చో.
మీరు దృష్టిలో పెట్టుకుని చేస్తున్నారు. మాకు ఇది ఏముంది మీ మీద మాకు ఎందుకు ఉంటుంది? అది పబ్లిక్ గవర్నమెంట్ పైన ఇంకా పోయే మారిపోతుంది.
అది ఏముంది? ఏమని కౌన్సిల్లో పని చేస్తే అది కూడా
అధ్యక్ష. లాస్ట్ చెప్పొచ్చేది ఏమంటే అధ్యక్ష, శానిటేషన్ కానీ టౌన్ ప్లానింగ్ కానీ ఏదైనా కానీ అధ్యక్ష, కౌన్సిలర్లు ఇంకా ఉన్నారు అధ్యక్ష. ఇంకా 18 ఏళ్ళు పదవి ఉంది కౌన్సిలర్లకు. ఒకసారి మమ్మల్ని గుర్తు చేసుకొని మాకు ఇంటిమేట్ చేసి మాకు తెలియజేయమని చెప్తా ఉన్నాం అధ్యక్ష.
వార్డుల్లో జరిగినప్పుడు కౌన్సిలర్కి ఇన్ఫార్మ్ చేసి చేయండి ఏదైనా కానీ. వాళ్ళకి కూడా కొంచెం గౌరవం ఉంటుంది ప్రజల్లో అని వాళ్ళ ఉద్దేశము.
ఇన్ఫార్మ్ చేసినా కూడా మాట్లాడేటప్పుడు ఇలా ఉంటుంది.
కొంచెము సమాధానం చెప్పేటప్పుడు కొంచెం ఓపిక తెచ్చుకొని ప్రజలకి కొంచెంగా చెప్పేది నేర్చుకున్నాండి కౌన్సిలర్లకు కానీ ప్రజలకు కానీ.
గౌరవ సభ్యులందరికీ నమస్కారం అండి. ఒక్క నిమిషము. మీ ఇప్పటి నుంచి ప్రతి ఏ వర్క్ జరిగినా, ఏ చిన్న విషయం జరిగినా కౌన్సిలర్ అందరికీ చెప్పే వర్క్ చేయడం జరుగుతుందండి.
అధ్యక్ష, ఈ విషయం కమిషనర్ గారు చెప్తున్నారు అధ్యక్ష. ఈ రోజు మేడం ఇన్ఛార్జ్ ఉన్నారు, రేపు పొద్దున ఇంకో కమిషనర్ వస్తారు అధ్యక్ష. వాళ్ళకు మనకి ఇర్రెస్పెక్ట్ అధ్యక్ష. మీరు గట్టిగా ఉండి మీరు ఖచ్చితంగా మా కౌన్సిలర్ ఇంటిమేట్ చేసి చేయాలన్న ఆదేశాలు ఖచ్చితంగా జారీ చేయండి అధ్యక్ష. ఎందుకంటే ఈరోజు మేడం ఉన్నారు, రేపు ఇంకోరు ఉంటారు, ఎల్లుండి ఇంకోరు ఉంటారు అధ్యక్ష.
ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తాం.
అదే అధ్యక్ష.
అధ్యక్ష, ఇంకొకటి, మొన్న ఆగస్టు 15 రోజు కూడా సచివాలయాల్లో ఎక్కడ ఫ్లాగ్ హాయిస్టింగ్ జరగలేదు అధ్యక్ష. సచివాలయాల్లో ఎక్కడ ఫ్లాగ్ హాయిస్టింగ్ జరగలేదు అధ్యక్ష.
అది పైనుండి ఆర్డర్ రాలేదంట, గవర్నమెంట్ నుండి వస్తేనే చేసేది ఉంది అని చెప్పినారు. నేను అడిగిన
అధ్యక్ష, ప్రతి సంవత్సరం ఆనవాయితీగా సచివాలయాల మీద జెండా ఎగరేస్తా ఉన్నాం కదా.
అవును జరుగుతుందా, కానీ అది పైనుండి వస్తుందంట. ఈసారి రాలేదని చెప్పినారు. రాలేదని చెప్పినందుకు ఏమి
కాదు అధ్యక్ష, ఇప్పుడు మన గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతి ఇంటి మీద జెండా కట్టండి అని పిలుపుని ఇవ్వడం జరిగింది.
ఆయన చెప్తారు, ఇచ్చినాడు, ఆయన ఇచ్చినాడు.
అట్లాంటిది మనం ప్రాతినిధ్యం వహిస్తున్న సచివాలయం మీద జెండా ఎగరకపోతే ఇంక మనం ఏం గౌరవించుకుంటున్నట్లు అధ్యక్ష?
అదే సచివాలయం నుండి వాళ్ళు.
అది ఆగస్ట్ 15 రోజు సచివాలయంలో జరగలేదన్నారు. మామూలుగా అయితే ఎవ్రీ ఇయర్ కూడా సచివాలయంలో ఫ్లాగ్ హోస్టింగ్ చేయండి అన్నట్టు ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. ప్రజెంట్ ఏం రాలేదు కాబట్టి ఆ రకంగా చేయడం.
కారణం తెలుసుకోవచ్చా మేడం, ఎందుకోసం రాలేదు?
నెక్స్ట్ టైం అవును,
కారణం ఏమో తెలుసుకోవచ్చా మేడం, ఎందుకోసం జరగలేదు?
అందరూ ఆఫీస్లో వచ్చి చేయమని చెప్పడం జరిగిందండి. అందుకే మనం ఆఫీస్లో చేసాము. అందరూ సచివాలయం స్టాఫ్ అందరినీ కూడా ఆఫీస్లో ఫ్లాగ్ హౌసింగ్ లో మనీ చెప్పడం జరిగింది. అందుకని ఇక్కడ సచివాలయంలో చేయకుండా ఆఫీస్లో చేయడం జరిగింది.
ప్రతి సంవత్సరం ఆనవాయితీ కదా మేడం మనం జరుపుకోవడం అనేది.
ఈసారి నుంచి అలాంటి తప్పులు మరీ పునరావృతం కాకుండా చూస్తాం.
हमारे एंगाना बॉडी को पैपा को पड़को नल से 3 साल से बोल रही, कोसा कोसा काम कराते ही नहीं है, वो कब कराते क्या नहीं, तुम्हें बोलो जरा। हमारा हमने आपको सब्जी ने पानी बराबर नहीं मिल रहे, आपको अल्लाह जारी पाइपा तो आपको है पूरा करने वाले कुछ होना से 3 साल से बोल रही, हम ना पकड़ा लेते नहीं, कब कराते क्या नहीं। जरा देखो कोशिश करको पहले कराने काम करो। म्यूनिसिपल में कुत्ते बच्चे नन्हे नन्हे स्कूल में आपको कटर रहे ना, उसे एक वॉचमैन रख रहे हैं ना क्या रख रहे हैं, हमारा कौ पकड़ा लेते हमें, कितने बोल बोल को बेजार आ गया बा, एक दिन तो नहीं कर रहे, कब कराते हमारा कराना से तुम्हें। हम ना काउंसलर आपको घर पे रात दिन बोल रहे, वो पैसा डलाना, अब तुम्हें सब भी हमारा काम ना 3 साल से नहीं कराए थे, अब तुम्हें क्या करना चाहिए।
అధ్యక్ష, పైపులు వచ్చాయని చెప్పినారు అధ్యక్ష. పరిశ్రమలలో ఇప్పుడు పైప్ లైన్ వేయలేదని ఆయన మాట.
సార్, ఈ కౌన్సిల్కి సబ్జెక్ట్ తీసుకొని రావడం జరిగిందని గౌరవ సభకు తెలియజేస్తున్నాను. ఈ కౌన్సిల్లో దాన్ని పెట్టాము అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కోసం. ఇది అయిపోతుంది, ఎమ్మెల్యే టెండర్ బిల్ చేసి వర్క్ అనేది స్టార్ట్ చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
3 ఏళ్ల నుంచి పాపం మా ముసలావిడ ప్రతి కౌన్సిల్ మీటింగ్ లో లేయడము, ఆమె ఉర్దూలో మాట్లాడితే మాకు అర్థం కాదు ఏమనేది. లాస్ట్ ఏమొస్తుంది అంటే సబ్జెక్ట్ బయటికి పైప్ లైన్ అనేది వస్తుంది. ఆమె సమస్య తీర్చండి అధ్యక్ష, 3 ఏళ్ళ నుంచి అడుగుతా.
మేడం, ఈ కౌన్సిల్లో పెట్టినాం మేడం, సబ్జెక్ట్ వచ్చేసి ఈ కౌన్సిల్లో పెట్టినాము, టెండర్స్ పిలిపించేసి చేయిస్తామని తెలియజేస్తున్నాం మేడం.
పెట్టినాంలే సార్, త్వరలో అయిపోతుంది.
అట్లా అధ్యక్ష, ఆవిడ హిందీలో చెప్పాలి, మీరు ఆయన తెలుగులో చెప్తే ఆవిడకి అర్థం అవ్వాలి. అమ్మా, आपका पाइपलाइन की काम काउंसिल तो मंजूर कर चुके, अभी पेपर में भी एजेंडा में भी आ गए। अभी अभी सब लोग हाथ उठाते, उठाने के बाद आपका मंजूर हो जाता है। हो जाने के बाद आप मैं सब लोग जाके पाइप लगा देंगे, पानी दे देंगे, ये बोलना चाहते हो।
एक वॉचमैन को रखना नन्हे नन्हे बच्चे को।
स्कूल में एक वॉचमैन को रखना है, एक अर्जी दे दीजिए अम्मा चेयरमैन साहब को, वो हिसाब से पेपर चलाते बोल के बोल रहे हैं अम्मा, ठीक है।
అధ్యక్ష
क्लैप तो करो अम्मा, ऐसी कर सकते हैं अम्मा, ऐसी कर सकते हैं, हाँ ऐसी कर सकते हैं, ठीक है।
ఇవ్వలేదు. నేను ఆ రోజు ఇంతగా పోట్లాడలేదు మీ దగ్గర. నేను.